2019 ఎన్నికల తర్వాత గెలిచిన జగన్మోహన్ రెడ్డి ఒక విప్లవాత్మకమైన మార్పులే తీసుకొచ్చారు. సంక్షేమంలో ఆ స్థాయి విప్లవం వస్తుందని ఎవరు ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డిని చూసి తర్వాత ఇప్పుడు ఏ పార్టీ తీసుకొచ్చిన మార్పు అయినా సరే అప్పుడే ఒక కొత్తదనం అనిపించింది. ఇప్పుడు పెద్దగా కొత్తదనం అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం వాస్తవానికి కర్ణాటకలో చూసేశారు, తెలంగాణలో చూసేశారు. ఇప్పుడు ఇక్కడ పెద్ద అంత క్యూరియాసిటీతో లేరు. ఎందుకు? పైగా మహిళలకే, అది మహిళలకే కాబట్టి మహిళలు ఇప్పటికే చాలామంది రద్దీ బస్సులు ఎక్కే విషయంలో కాస్తంత వెనకబడతా ఉంటారు, తప్పని పరిస్థితుల్లో వెళ్తూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని కాకపోతే అది ప్రభుత్వానికి భారమే. అలాగే మహిళలకు కూడా అవసరం, మంచి వెసులుబాటు కూడా, దాన్ని తప్పుపట్టడానికి అయితే ఏమీ లేదు ఇక్కడ. కాకపోతే దీన్నే ఒక విప్లవాన్ని అనుకోవాలో, ఈ విప్లవాలు చూసి, అంటే ఈ విప్లవాత్మకమైన మార్పులు చూసి రేపొద్దున Jagan ఎలాంటి విప్లవం తీసుకురాబోతున్నారు, ఎలాంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకురాబోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చూసేశారు Jagan. ఇప్పుడు అంతకు మించిన ఎక్స్పెక్టేషన్సే పెట్టుకుంటారు. ఇప్పుడు ఒక బాహుబలి సినిమా చూసిన తర్వాత, బాహుబలి అంత హిట్ కొట్టిన తర్వాత, తర్వాత వరుసగా వచ్చిన ప్రభాస్ సినిమాలు సాహో కానీ రాధేశ్యామ్ కానీ ఇవన్నీ ఎందుకు అంతకు మించి భారీ బడ్జెట్తో తీసినా ఎందుకు కమర్షియల్గా నిలబడలేకపోయాయి అంటే, ఒక స్థాయి విజయం చూసేసిన తర్వాత అంతకు మించి స్థాయి విజయం కోసమే ఎక్స్పెక్ట్ చేస్తాయి తప్ప అక్కడ ఏమాత్రం స్థాయి తగ్గినా సరే ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. అది సినిమాల పరంగా అయినా రాజకీయ పరంగా అయినా సరే ప్రజల మైండ్ సెట్ అయితే అదే ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఒక విప్లవాత్మకమైన మార్పులు అయితే చూసేశారు నవరత్నాల పేరుతో. ఇప్పుడు రేపు పొద్దున్న 2029లో మళ్ళీ అధికారంలోకి రావాలంటే అంతకు మించిన ఒక విప్లవాన్ని తీసుకురావాలి, అంతకు మించిన ఒక విప్లవాత్మకమైన మార్పుల్ని, అంతకు మించిన పథకాల్ని ప్రజలకు పరిచయం చేయాలి. చేస్తేనే జగన్మోహన్ రెడ్డి సత్తా ఏంటో తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇవ్వడానికి ప్రజలు మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఇక్కడ కూడా నవరత్నాలకు ధీటుగా అంతకు మించిన విప్లవాత్మక మార్పులు ఈ సూపర్ 6 హామీతో ప్రజల ముందుంచింది కూటమి ప్రభుత్వం. అవి చూసి జనాలు అవకాశం ఇచ్చారేమో అనేది ఒక పాయింట్. ఓకే, ఖచ్చితంగా యాంటీ ఒక రకంగా వ్యతిరేకత ఉంది వైసీపీ మీద అని అనుకోవచ్చు, వ్యతిరేకత ద్వారా గెలిచారని అనుకోవచ్చు. కానీ దాంతోపాటు ఇది కూడా ఓటమికి 1.25 లక్ష కారణాలు ఎలా ఉంటాయో గెలుపు కూడా చాలా కారణాలే ఉంటాయి. ఒక ఆస్పెక్టే ఉండదు. సామాజిక సమీకరణాలు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, అమరావతి రాజధాని కానివ్వండి, ఏదైనా ఏ కోణంలో చూసినా అన్ని కోణాల్లోంచి భారీ విజయం అనేది వస్తుంది. ఇప్పుడు అలాగ అన్ని కోణాల నుంచి కూడా Jagan కనబడాలి, అన్ని కోణాల్లో కూడా Jagan తీసుకురాబోయే విప్లవం కనబడాలి అంటే ఎప్పటి నుంచే సిద్ధం కావాలి. ఆ విప్లవం ఎలా ఉండబోతోంది అనేది ఇక్కడ ఆసక్తికరమైన చర్చ.